Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Kakarla బంగారు పళ్ళెంలో ఎత్తుకెళ్ళి రాజగోపాల్ రెడ్డికి అందించబోతున్నాడా? ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే కాకర్ల పక్కన నిలబడుకున్న ప్రతి వ్యక్తి 2 సార్లు, 4 సార్లు, ఒకసారి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి. అదే కాకుండా ఇద్దరు ఆశావాహులు, ఎమ్మెల్యేగా పోటీకి ఆశావాహులు మొత్తం కాకర్ల వెనకాల నిలబడి ఉన్నారు. కాకర్ల అమెరికా నుంచి వచ్చినా కూడా ఆ వచ్చిన సందర్భంలో ఎంత ఆర్థిక స్తోమత ఉన్నా కూడా ఇటు నాయకులను సర్ది పెట్టుకోవడంలోనే కాకర్ల పని మొత్తం అయిపోతుందని చెప్పి కూడా ఉదయగిరి సామాన్య ప్రజల్లో ఒక వినికిడి వచ్చేస్తుంది. అంతేకాకుండా ఇటు ఈ 5 మందిని పోషించడం, ఈ 5 మందితో తల ఉగ్గి వీరి 5 మందిని ఒక తాటిపైన తీసుకురావడంలో కూడా కాకర్ల సతమతం అవుతున్నాడని కూడా మనకు సమాచారం అందింది. ఈ 5 మందిలో ఇద్దరు ముగ్గురు గాడి తప్పినా కూడా కాకర్ల రాజగోపాల్ రెడ్డికి తీసుకెళ్లి బంగారుపాలెంలో ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపించడం ఖరారు అవుతుందని కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో కాకర్ల జనాలతో మమేకం కాకుండా ఇంతవరకు ఓన్లీ నాయకులతోనే మమేకం కావడం అంటే అతనికి పూర్తి స్థాయిలో అవగాహన లేదనా, లేదు ఉన్నా కూడా ఆ విధంగా చేస్తున్నాడన్నా, అంత అవగాహన లేకుండా వ్యక్తి కాకర్ల కాదని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇంతమంది మహామహిళలు ఉన్నప్పుడే అతను టికెట్ సాధించగలిగాడు. కానీ టికెట్ సాధించడమే గొప్ప కాదు, ప్రజల్లోకి మమేకమై వెళ్ళడం. అతను ఎంతో స్వచ్ఛంద సేవ, అతని సేవా సంస్థ ద్వారా ఎన్నో ప్రజలకు లబ్ధి చేకూర్చాడు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇటు ఈ నాయకులను సర్దుబాటు చేసుకోవడం, ఈ నాయకులకు సరైన కొన్ని కొన్ని అందించడంతోనే కాకర్ల పని అయిపోయింది, ఇక కాకర్ల గట్టి పోటీ ఇవ్వలేడు అనే భావన కూడా చాలామంది వైసీపీ జనాలు, వైసీపీ ప్రజలు కూడా చాలా మందిలోకి పూర్తిగా పంపించగలుగుతూ ఉన్నారు. ఇటు కాకర్ల ఇకనైనా కూడా సరైన మేధాశక్తితో ఎక్కడ ఓట్ బ్యాంక్ ఉంది, ఎక్కడి నుంచి మనం తెచ్చుకోగలం అనే అవగాహన పూర్తి స్థాయిలో అవగాహించగలిగితే కానీ కాకర్ల గెలుపుకు ఇది కాదు, లేదంటే ప్రశాంతంగా తీసుకెళ్లి రాజగోపాల్ రెడ్డికి అందించినట్టే అవుతుందని చెప్పి ఉదయగిరి టీడీపీ కార్యకర్తల్లో కూడా కొద్దిమందిలో ఆ భావన వెల్లడవుతూ ఉంది. వెంటనే దీనిపైన కాకర్ల స్పందించి దానిపైన తదుపరి చర్యలు తీసుకొని ప్రజల్లోకి మమేకమయ్యి ప్రజల నాడి తెలుసుకుంటే కానీ కాకర్ల ముందుకు వెళ్ళలేడని కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. ఇటు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అతను ఎంతో మమేకమయ్యాడు, వాలంటీర్లను పెట్టుకున్నాడు, అవన్నీ వాస్తవమే, అవన్నీ ఒప్పుకోవాల్సిన విషయమే. కానీ అతనికి ఇచ్చే సలహాదారులు కరెక్ట్గా లేక అంతా 30 నుంచి 34 ఏళ్ల లోపు ఉండే పిల్లకారుని తీసుకొని తిరుగుతున్నాడనే ఒక వాయిస్ కూడా బయటకు వచ్చేసింది. ఎక్కడ ఓట్ బ్యాంక్ ఉంది, ఎక్కడ ఏ నాయకుడు ఉన్నాడు, ఎక్కడ అంటే పెద్ద పెద్ద నాయకులు కాదు, రూరల్లో పంచాయతీల్లో ఉండే నాయకుల్ని ఎవరిని పట్టుకుంటే మనకు ఓట్ శాతం మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది అనే ఉద్దేశం కూడా కాకర్లకు కనీస అవగాహన కల్పించే అక్కడ ఉండే సలహాదారులు కూడా లేకపోవడంతో కాకర్ల పూర్తి స్థాయిలో మైనస్లో పడుతున్నాడు. 23, 24వ తారీఖు లోపలనే కాకర్ల జయాపజయాలు ఖచ్చితంగా ఖరారవుతుందని కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు.